భలే మంచి స్మెల్ వస్తుంది గోంగూర.
భలే గోంగూర, మామిడికాయ తర్వాత గోంగూరే ఫేమస్.
అవును, ఇంగు వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట. అబ్బా, ఇప్పుడు మంచి సువాసన వస్తుంది.
ఇంగువ వేసావు కదా మరి.
ఇంగు వేయటం వల్ల మంచి స్మెల్ వస్తుందండి. పచ్చడి కూడా మంచి రుచిగా ఉంటుంది అనమాట. భలే బ్రహ్మాండంగా కుదిరిందండి. ఉప్పు కారం అన్నీ చక్కగా సరిపోయినాయి. చక్కగా ఇంగువే వేసి తాలింపేసానేమో, ఇంగు ఫ్లేవర్ బాగా తెలుస్తుంది. చాలా బాగుందండి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Welcome back to Konaseema Vantalu. ఈరోజు మన వీడియోలో ఇదిగోండి గోంగూర పచ్చడి ప్రిపేర్ చేస్తున్నానండి. ఇదిగోండి ఒక 10 కేజీలు గోంగూర తీసుకున్నాము. అది కోసి కడిగి ఆరబెట్టి ఇలాగ నూనెలో ఫ్రై చేశానండి. ఇదంతా మీకు చూపిస్తాను ఇప్పుడు నేను ఏ విధంగా చేశాననేది. నూనెలో ఫ్రై చేసేసరికి ఇది 4 కేజీలు అయిందనమాట. ఈ రెండు పళ్ళల్లో దీన్ని నూనెలో బాగా ఫ్రై చేసానండి. అప్పుడే మనకి నిల్వ ఉంటుంది. నిల్వ పచ్చడి చేస్తున్నాను అనమాట, గోంగూర పచ్చడి మీ అందరి కోసమేనండి. చాలామంది అడుగుతున్నారు గోంగూర పచ్చడి, గోంగూర పచ్చడి ఉందా అని. అందు గురించి ప్రస్తుతానికైతే ఈ మోతాదులో చేస్తున్నాను. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకా చేస్తానండి. ఇదిగోండి బాగా ఫ్రై చేసాను నూనెలోని. నూనె చూసారా ఎలా సెపరేట్ అవుతుందో, ఇలా చేసుకోవాలన్నమాట. ఇదిగోండి రుబ్బు రోట్లో రుబ్బుదాం అనుకున్నానండి, కానీ వర్షం పడుతుంది మాకు బాల్కనీలోని. అందు గురించి నేను మిక్సీలో వేసేసి చేసేస్తున్నాను ఈ రోజుకి. నిలవ పచ్చడి కదండి, ఏమాత్రం కొంచెం తడి తగిలినా పచ్చడి పాడైపోతుంది, బూజు వచ్చేస్తుంది అనమాట. అందు గురించి నేను మిక్సీలో వేసి కొంచెం కొంచెం, అంటే బాగా మెత్తగా గ్రైండ్ చేయకూడదు, లైట్గా గ్రైండ్ చేయాలన్నమాట. ఓకేనండి, ఇదంతా గ్రైండ్ చేసి తీసుకొస్తాను ఇప్పుడు. అప్పుడు ఇందులో ఏమేమి కలపాలి, ఏ విధంగా చేయాలనేది చూపిస్తాను. ఇదిగోండి ఈ జార కూడా శుభ్రంగా కడిగి ఆరబెట్టాలండి, అసలు ఏ విధంగానూ తడి లేకోకుండా. ఇదిగోండి ఇలా వేసుకున్న తర్వాత జస్ట్ లైట్గా తిప్పాలన్నమాట, బాగా మెత్తగా అవ్వకూడదు. మెత్తగా అయిందనుకోండి పేస్ట్ లాగా అయిపోతుంది గోంగూర పచ్చడి, బాగోదు. ఇప్పుడు జస్ట్ కొంచెం మిక్సీ పట్టి తీసుకొస్తాను, మీకు చూపిస్తాను. ఇదిగోండి ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. బాగా మెత్తగా ఉండకూడదండి, ఇలాగ కొంచెం అక్కడక్కడ ఆకులు కనిపించేటట్టు చేసుకుంటే బాగుంటుంది అనమాట గోంగూర పచ్చడి.
ఓకే అండి, ఇదంతా ఇదే విధంగా గ్రైండ్ చేసి తీసుకొస్తాను. ఓకేనండి. ఇదిగోండి గోంగూర ఎంత ఫ్రెష్గా ఉన్నదో చూడండి. మా వారు చూపిస్తున్నారు చూడండి. ఎర్లీ మార్నింగ్ మార్కెట్కి వెళ్ళి తీసుకొచ్చారండి. చాలా ఎక్కువ గోంగూర అనమాట. సూపర్ గోంగూర, చక్కగా ముదురు గోంగూర అండి, లేతది కాదు. మనకి నిలవ పచ్చడికి చక్కగా ముదురుగా ఉండాలన్నమాట. ఎంత బాగుందో చూసారా, అసలు ఫ్రెష్గా చాలా బాగుంది ఆకు. అసలు పుచ్చు కూడా ఏమీ లేదండి కదా, అసలు ఆకు చాలా నీట్గా ఉందన్నమాట. మేము ఆల్రెడీ నీటిలో ముంచేసి తీసేసామండి, ఎందుకంటే కొంచెం పై పైన ఇసుకది ఉంటుంది కదా. మళ్ళీ కోసేసిన తర్వాత మళ్ళీ కడుగుతామన్నమాట. ఇదిగోండి మా వారికి కోపం వచ్చినట్టు ఉంది, విసిరేస్తున్నారు. ఇదిగో చూసారండి ఎంత గోంగూర. ఆల్రెడీ మేము కొయ్యటం స్టార్ట్ చేసాము. ఇదిగోండి కాళ్ళు, ఇదిగోండి కోసిన ఆకు ఒక టబ్లో వేస్తున్నాను అనమాట. కోసేసి ఎంత నీట్గా కోస్తున్నామో చూడండి, కాడలు లేకోకుండా. మేము ఏ పని చేసినా ఇంత నీట్గా ఉంటుందండి, ఫ్రెష్గా ఉంటుంది, క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నాము. మీరెవరూ ఎటువంటి డౌట్ పడకలేకోకుండా చక్కగా హ్యాపీగా తీసుకోవచ్చు అనమాట. ఓకే అండి, ఇదంతా కోసేసరికి చాలా టైం పడుతుంది. మా వారికి మధ్య మధ్యలో 1-2 సార్లు కాఫీ ఇచ్చానంటే ఈ గోంగూర అంతా కంప్లీట్ అయిపోతుంది.
ఆహా. ఆ. ఆ.
అంతే అంతే కదండి.
కూర్చుని కూర్చుని నడుము లాగేస్తావు.
నేనున్నాను కదా, ఇద్దరం కలిసి కోసేద్దాం ఎంతసేపు.
అలాగని చెప్పి మరి
అలా కాదు మరి, మనోళ్ళ కోసం ఈ మాత్రం కష్టపడకపోతే ఎలాగా? మనకి సబ్స్క్రైబ్ చేసుకుని మనకి ఎంతో సపోర్ట్గా నిలుస్తున్న మీకోసం మేము కష్టపడుతున్నాం.
కష్టం అన్నాను.
ఓకే అండి, మీకు అంటే కష్టపడడం అంటే ఇప్పుడు డబ్బులు తీసుకోకుండా ఊరికనే ఇస్తున్నారా అని అనుకోవచ్చు మీరు. అలా కాదండి, ఫ్రెష్గా అందించడం కూడా గ్రేటే కదా. ఓకేనండి, ఇదంతా కోసేసిన తర్వాత చూపిస్తాను. ఇదిగోండి ఆకంతా కోసేసామండి. కోసేసిన తర్వాత 3-4 సార్లు శుభ్రంగా కడిగాను అనమాట. పెద్ద టబ్బలో వేసి బాగా కడిగేసిన తర్వాత నీళ్ళన్నీ ఓడిపోయిన తర్వాత ఒక క్లాత్ మీద ఇలా ఆరబెట్టేయాలండి. ఆరబెట్టేసి ఫ్యాన్ వేసామనుకోండి చక్కగా ఆరిపోతుంది అనమాట. మాకు ఈ ఆకు కోయడం, ఆరబెట్టడం ఇదంతా కూడా ఒకరోజు పట్టిందనమాట. కొంచెం ఆరిపోయిన తర్వాత ఇలా ఒక డబ్బాలో వేసేసాను. మళ్ళీ ఇంకొంచెం ఆరబెట్టాము. బయట వేద్దామంటే వర్షం పడుతుంది కదండి, అందు గురించి ఇంట్లోనే చేసాము. అంతా ఆరిపోయిన తర్వాత ఒక కళాయి పెట్టి, కళాయి వేడైన తర్వాత పల్లి నూనె వేసి ఇలాగ గోంగూర కొంచెం కొంచెంగా వేగించేస్తున్నానండి. బాగా వేగాలి, ఆల్మోస్ట్ మనం మెత్తగా అయిపోవాలన్నమాట. మనం పచ్చడి చేసుకుంటాం చూడండి, ఆ విధంగా మెత్తగా అయిపోయే వరకు బాగా ఫ్రై అవ్వాలన్నమాట. అప్పుడే మనకి పచ్చడి ఏ విధంగానూ బూజు పట్టుకోకుండా ఫ్రెష్గా ఉంటుంది. ఇలా కొంచెం కొంచెం వేసుకుంటా వేగించాలండి. ఎక్కువ ఎక్కువ వేసేసామంటే వేగదు, మధ్య మధ్యలో ఆకుల మధ్యలో పచ్చితనం ఉండిపోతుంది అనమాట.
అందుకని ఆయిల్ ఎక్కువ వేసి చక్కగా ఉడికించాలండి. ఆయిల్ సెపరేట్ అయిపోవాలన్నమాట ఈ ఆకుకి. అప్పటి వరకు ఇలాగే ఫ్రై చేయాలి. ఇదే విధంగా మొత్తం ఆకంతా ఫ్రై చేసానండి. మాకు ఆకు కోసి ఆరబెట్టడానికి ఒక రోజు టైం పట్టిందనమాట. నెక్స్ట్ డే ఈ పచ్చడి చేస్తున్నానండి. ఇలా వేగిపోయిన తర్వాత ఇదిగో చూడండి చక్కగా ఆయిల్ ఎలా సెపరేట్ అవుతుందో. ఆకంతా చక్కగా మెత్తగా అయిపోవాలి, బాగా మగ్గిపోవాలన్నమాట. అప్పుడే మనకి ఇంకా పచ్చడి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఓకే అండి, ఈ విధంగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకుని మళ్ళీ ఇదే కళాయిలో మళ్ళీ ఇంకా వేగించానండి. బాగా చల్లారాలండి, మనం పచ్చడి చేసుకోవడానికి బాగా చల్లారాలన్నమాట. అందుకని పళ్ళెల్లో వేసుకుంటే తొందరగా చల్లారుతుంది కదండి. ఈ విధంగా గరిటెతోటి అనేస్తే తొందరగా ఆరిపోతుంది అనమాట. ఓకే, ఇదంతా అయిపోయిన తర్వాత ఒక 2 కేజీలు ఆయిల్ వరకు ఒక గిన్నెలో వేసి బాగా కాసేసి పక్కన పెట్టేసి చల్లార్చేసానండి. అలాగే ఒక కళాయి పెట్టి కళాయి వేడైన తర్వాత ఇందులో పావు కేజీ పల్లి నూనె వేసి ఒక 4-5 స్పూన్లు ఆవాలు, అలాగే పొట్టు తీసేసిన వెల్లుల్లి రెక్కలు పావు కేజీ వరకు వేసానండి. వేసి ఇవి మంచి కలర్ వచ్చే వరకు ఇలాగ దోరగా వేగించాలి. అవి వేగిపోయిన తర్వాత ఒక 200 గ్రామ్స్ వరకు ఎండుమిరపకాయలు తీసుకుని ఇలా తుంచేసి వేసి ఇవి కూడా చక్కగా వేగాలండి. మీడియం ఫ్లేమ్ మీద చక్కగా చాలా జాగ్రత్తగా వేగించాలండి, నల్లగా అవ్వకుండా చక్కగా మంచి కలర్ రావాలన్నమాట. ఇప్పుడు ఒక 2 స్పూన్లు ఇంగు వేసుకోవాలండి. ఇంగువ మీ ఇష్టాన్ని బట్టి వేసుకోవచ్చు. ఇంగు వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది అనమాట. ఇంగు వేసిన తర్వాత ఇంక స్టవ్ ఆఫ్ చేసి ఇదంతా బాగా చల్లార్చాలండి. ఇప్పుడు మనం పచ్చడి కలుపుకోవాలి.
ఇదిగోండి చక్కగా గ్రైండ్ చేసానండి. చూసారా ఎలా చేశాను? మనకి గోంగూర ఇలాగే ఉండాలన్నమాట. బాగా మెత్తగా ఉన్నదనుకోండి బాగోదు. ఓకే, ఆల్రెడీ మనం కారం ఇవన్నీ వేస్తాం కాబట్టి కొంచెం మెత్త మెత్తగానే ఉంటుంది. గోంగూర మాత్రం అక్కడక్కడ ఆకులు ఆకులుగా ఉన్నట్టుగా ఉంటేనే చూడడానికి అందంగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. ఓకే అండి, ఇప్పుడు ఇది 4 కేజీలు గోంగూర. ఈ 4 కేజీలు గోంగూరకి ఇదిగోండి కేజీకి పావు కేజీ చొప్పున 1 కేజీ చింతపండు తీసుకుని గుజ్జు తీసేసి నూనె వేసి బాగా ఉడకబెట్టేసానండి. ఆ పేస్ట్ అనమాట ఇది. ఇది వేసుకోవాలి. మనకి గోంగూర పులుపు లేకపోతే ఇలా చింతపండు వేసుకోవాలి. అది పుల్లటి గోంగూర అనుకోండి చింతపండు వేసుకునే అవసరం లేదు. ఓకే, ఇదిగోండి ఈ 4 కేజీల గోంగూరకి 1 కేజీ ఉప్పు తీసుకున్నాను. కళ్ళుప్పు ఇలాగా గ్రైండ్ చేసేసానండి.
ఇదిగోండి ఉప్పు వేసేసుకున్నాం కదా. ఇదిగోండి 1 స్పూనున్నర మెంతి పొడి, ఇదిగోండి 3 స్పూన్లు ఆవు పిండి, ఇదిగోండి 1 స్పూను పసుపు వేసుకోవాలి. నేను ఆల్రెడీ చింతపండు ఉడికించేటప్పుడు కొంచెం పసుపు వేసానండి ఆయిల్లోని. ఇదిగోండి ఇప్పుడు కారం 4 కేజీల గోంగూరకి ఇదిగోండి 2 కేజీలు కారం వేస్తున్నాను. ఇందులో చింతపండు కూడా కలిసింది కదా, అందుకని 2 కేజీలు వేస్తున్నానండి. ఇదిగోండి అన్నీ వేసేసుకున్నాం కదా, ఇప్పుడు బాగా కలపాలండి. నేను చేతితోటే కలిపేస్తున్నానండి. గరిటెతోటి కలిపితే ఇటువంటి పచ్చళ్ళు మంచిగా కలవు అనమాట. అందుకని నేను చేతితోటే కలిపేస్తున్నాను. ఇదిగోండి ఈ విధంగా కలిపేసిన తర్వాత ఇప్పుడు కొంచెం ఇదిగోండి ఆయిల్ నేను కాసేసి ఉంచానండి. కాసేసిన తర్వాత చల్లారిపోయింది కూడాను. చల్లారిపోయిన నూనె కలుపుకోవాలన్నమాట ఈ పచ్చళ్ళలోని. ఫస్ట్ అయితే కొంచెం వేసానండి, కొంచెం వేసి కలపాలి. మళ్ళీ మంచి స్మెల్ వస్తుంది గోంగూర.
భలే గోంగూర, మామిడికాయ తర్వాత గోంగూరే ఫేమస్.
అవును, అసలు ఎప్పుడెప్పుడు చేద్దామా అని ఉందండి నాకు అసలు గోంగూర పచ్చడి. ఊరి నుంచి వచ్చిన తర్వాత, మా అమ్మాయిని దింపేసి వచ్చిన తర్వాత చేయాలని అనుకున్నానండి. గోంగూర కొంచెం పని ఎక్కువ కదా, ఆకు కోయటం అదిని చంటి పిల్లడితోటి అవదని వెయిట్ చేసామన్నమాట. ఇదిగోండి చక్కగా చాలా బాగా కుదిరింది పచ్చడి. చూసారా, మంచి కలర్ఫుల్గా ఉందండి పచ్చడి. ఎండుమిర్చి కూడా వేసుకుని చేసుకోవచ్చండి. కాకపోతే ఇలా నిలవ పచ్చళ్ళకి ఎక్కువ మోతాదులో చేసినప్పుడు ఎండుమిర్చి వేసి చేయడం అనేది కష్టమైన పని అనమాట. మనకి ఇలా కారం వేసుకుంటేనే ఈజీగా చేసుకోవచ్చు, నిలవ ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. మనం హాఫ్ కేజీ గోంగూర, కేజీ గోంగూర అలా ఇంట్లో చేసుకున్నప్పుడు ఎండుమిర్చి కూడా వేసుకుని చేసుకోవచ్చు, లేదంటే కారమైనా వేసుకుని చేసుకోవచ్చు. ఇదిగోండి ఇలా కలిపేసిన తర్వాత ఇదిగోండి పోపు కూడా వేసి చల్లారి పెట్టేసి ఉంచేసాను కదా, మీకు చూపించాను కదండి. ఇదిగోండి పొట్టు తీసేసిన వెల్లుల్లిపాయలు, అలాగే ఆవాలు, ఎండుమిర్చిని అనమాట. తర్వాత ఇంగువ వేసానండి. ఇంగువ వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట.
అబ్బా, ఇప్పుడు మంచి సువాసన వస్తుంది.
ఇంగువ వేసావు కదా మరి.
ఇంగు వేయటం వల్ల మంచి స్మెల్ వస్తుందండి. పచ్చడి కూడా మంచి రుచిగా ఉంటుంది అనమాట. ఈ ఎండుమిరపకాయలు చితికిపోకుండా జాగ్రత్తగా ఇలా కలుపుకోవాలండి. అప్పుడు ఈ పోపు ఈ పచ్చడి అంతా పడుతుంది అనమాట. ఇంక ఇందులో పచ్చిశనగపప్పు కానీ మినపప్పు కానీ అటువంటి ఏమి వేసుకోకూడదండి. ఎందుకంటే నిలవుండే పచ్చడి కదా, పచ్చిశనగపప్పు మినపప్పు వేయకూడదు, పాడైపోతుంది పచ్చడి. ఓన్లీ ఎండుమిర్చి, ఆవాలు, వెల్లుల్లి. ఇదిగోండి నోరూరించే గోంగూర నిలవ పచ్చడి రెడీ అయిపోయిందండి. ఎలా ఉందండి గోంగూర పచ్చడి? చేసే విధానం మీకు నచ్చిందా? నచ్చితే కనుక ఇంకెందుకు మరి ఆర్డర్స్ పెట్టేసుకోండి, అయిపోతుంది, త్వరపడండి. ఇప్పుడు కొంచెం టేస్ట్ చూస్తానండి. టేస్ట్ చూసిన తర్వాత ఉప్పు కానీ కారం కానీ సరిపోయిందో లేదో ఒకసారి చూసుకోవాలి కదా మరి. మళ్ళీ ఉప్పు కానీ కారం కానీ తగ్గిందినా ఎక్కువైనా మళ్ళీ మీకు ప్రాబ్లం అవుతుంది. ఇక్కడే నేను సరి చేసి పంపించాలి కాబట్టి ఇప్పుడు కొంచెం అంతా టేస్ట్ చేస్తాను. ఇదిగోండి ఇప్పుడు కొంచెం టేస్ట్ చూస్తానండి. కొంచెం దూరం పెట్టేద్దామండి. శాకంబరి దేవి ప్రసాదం. వావ్, మంచి కలర్ఫుల్గా ఉంది. ఇప్పుడే కలిపాను కదా, ఈ కారం ఆయిల్లో రెడ్గా కనిపిస్తుంది అనమాట. పచ్చడి అయితే సూపర్గా కనిపిస్తుంది. నోరు ఊరిపోతుందండి, నోట్లోకి నీళ్ళు వచ్చేస్తున్నాయి. మీకు కూడా అలాగే ఉంది కదా. శాకంబరి దేవి ప్రసాదం.
అన్నీ కరెక్ట్గా సరిపోయినాయా?
అన్నీ చాలా బ్రహ్మాండంగా సరిపోయినాయి. ఇంక మాటలు లేవు, ఇంకో 2 ముద్దలు తినాలి, తినడాలే ఇంకా.
ఓకే.
అబ్బా భలే బ్రహ్మాండంగా కుదిరిందండి. ఉప్పు కారం అన్నీ చక్కగా సరిపోయినాయి. చక్కగా ఇంగువే వేసి తాలింపు వేసానేమో, ఇంగు ఫ్లేవర్ బాగా తెలుస్తుంది. చాలా బాగుందండి, చాలా బ్రహ్మాండంగా కుదిరిందండి. ఇంకా తింటూ ఉంటే మీకు నోరు ఊరిపోతుంది. ఇంతటితో ఆఫ్ చేస్తాను. చూడండి పచ్చడి అయితే చాలా బ్రహ్మాండంగా ఉంది. ఒక డబ్బాలో తీసేస్తానండి. తీసేసి ఇంకా కొంచెం ఆయిల్ మిగిలిందండి, నేను కాసి చల్లార్చిన ఆయిల్. ఈ పచ్చడి అంతా ఒక డబ్బాలోకి తీసేస్తాను. తీసేసి ఆ పచ్చడి మీద ఇదిగోండి ఈ ఆయిల్ వేసేస్తాను అనమాట. మనకి ఎప్పుడు కూడా పచ్చడి మీద ఆయిల్ ఒక అంగుళం పైకే ఉండాలండి. నేను పదే పదే చెప్తున్నాను ప్రతి వీడియోలోని. మీరు కూడా మేము ప్యాక్ చేసి పంపించిన తర్వాత మీరు ఒక డబ్బాలో వేసుకుంటారు కదా, డబ్బాలో కానీ బాటిల్లో వేసుకున్నప్పుడు పైకంటూ ఆయిల్ ఉండేటట్టు చూసుకోండి. మేము మ్యాక్సిమం ఆయిల్ తోటే పంపిస్తున్నాము, కాకపోతే మీకు పచ్చడి క్వాంటిటీ తగ్గిపోతుందని ఆయిల్ తక్కువ వేసి పచ్చడి క్వాంటిటీ ఎక్కువ వేస్తున్నాం అనమాట. అందు గురించి మీరు కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకుంటేనే ఏ పచ్చడి అయినా సరే పాడవకోకుండా ఉంటుంది. తర్వాత మనం వాడుకునేటప్పుడు కూడా స్పూన్ పెట్టి తీసుకునేటప్పుడు స్పూన్ కూడా ఎటువంటి తడి లేకోకుండా పొడిగా ఉండేటట్టు చూసుకోవాలి. మనం వాడుకునే విధానంలో కూడా ఉంటుందండి. ఏమాత్రం తేడా ఉన్నా కూడా పచ్చళ్ళు పాడైపోతాయి. ఓకేనండి, నేను మరీ మరీ చెప్తున్నాను. నా దగ్గర అయితే పచ్చళ్ళు నేను పెట్టిన తర్వాత ఇప్పుడు వరకు ఏ పచ్చడి కూడా నాకు ఎటువంటి తేడా రాలేదు. మీకు కూడా అలా రాకూడదని నేను చెప్తున్నాను అనమాట. ఓకేనండి, మీరు పట్టినా నేను పట్టినా ఆయిల్ మాత్రం ఫుల్గా ఉండాలి పచ్చడికి, నిలవ పచ్చడికి. అదొక్కటే మెయిన్ పాయింట్ అనమాట. ఓకేనండి, మరి గోంగూర పచ్చడి రెడీ అయిపోయింది. అలాగే టెంపరీ ఆవకాయ పచ్చడి కూడా పెట్టానండి. అది కూడా ఇప్పుడు అవైలబుల్లో ఉంది. అది చేసే విధానం చూపించలేదు నేను, ఎందుకంటే ఇంతకు ముందు ఆవకాయ పచ్చడి వీడియోలు చాలా చాలా పెట్టాను, చాలా చూసారు మీరు, అందుకే నాకు వీడియో చేయలేదండి. ఇంతకుముందు నేను ఆవకాయ పచ్చడి ఏ విధంగా చేశానో సేమ్ అదే ప్రాసెస్ తోటి ఈ టెంపరీ ఆవకాయ పచ్చడి కూడా చేశాను. నువ్వుల పిండి అలాగే వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసి చేశాను. చాలా బ్రహ్మాండంగా కుదిరిందండి. కాకపోతే 2 మంత్స్ కంటే ఎక్కువ ఉండదన్నమాట. ఓకే, 2 మంత్స్ మాత్రమే నిల్వ ఉంటుందండి టెంపరీ ఆవకాయ పచ్చడి. చాలామంది అడుగుతున్నారు, అందు గురించి నేను ఇప్పుడు మళ్ళీ పెట్టాను అనమాట పచ్చడి. ఓకేనండి, మరి ఈ గోంగూర పచ్చడికి మీరు ఎన్ని మార్కులు వేస్తారో వేసేయండి. అలాగే తొందరగా ఆర్డర్ పెట్టేసుకోండి, మళ్ళీ మళ్ళీ చేస్తూ ఉంటాను. మీకు ఏది లోటు లేకోకుండా అన్నీ అందిస్తూ ఉంటాము. ఓకేనండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.